శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం యాభై మూడో సర్గమునందు శ్రీరాముడు లక్ష్మణునకు నృగమహారాజు వృత్తాంతమును తెలుపుట గురించి వివరింపబడినది. లక్ష్మణుడు పలికిన అద్భుతమైన ఉత్తమోత్తమమగు వచనములను విన్న పిమ్మట శ్రీరాముడు ఎంతయో సంతుష్టుడై తమ్మునితో ఇట్లనెను: సౌమ్య, నీవు నా మనోభావములను బాగుగా గుర్తించిన బుద్ధిశాలివి. నీ వంటి ఆత్మీయుడు లభించుట దుర్లభము. అందున ఈ దుఃఖ సమయమున తోడుగా నుండుట విశేషము. శుభలక్షణములు గల సౌమిత్రి, నా మనసులో మెదులుచున్న ఈ మాటను వినుము, దాన్ని నీవు పాటింపుము. సౌమ్యుడవైన లక్ష్మణ, నేను నాలుగు దినముల నుండి పౌరుల కార్యములను పట్టించుకొనుటలేదు. ఆ విషయము నాకు హృదయశల్యమై మిగుల వేధించుచున్నది. నరశ్రేష్ఠుడా, ప్రజలను, పురోహితులను, మంత్రులను నా కడకు పిలిపింపుము. ఆ విధముగానే కార్యార్థులై ఉన్న స్త్రీలను, పురుషులను కూడా ఇచ్చటికి రప్పింపుము. నిత్యము ప్రజల కార్యములను విచ విచారింపని రాజు మృతి చెందిన పిమ్మట గాలి వెలుతురు లేనట్టి ఘోరమైన నరకమున పడిపోవును. పూర్వము నృగుడను మహారాజు ప్రజాపాలకుల్లో మేటిగా వాసిగాంచినట్లుగా ప్రతీతి. అతడు వేదశాస్త్రములను అధ్యయనం చేసినవాడు, బ్రాహ్మణ భక్తి గలవాడు, సత్యవచనుడు, మిగుల పవిత్రుడు. ఒకానొకప్పుడు ఆ నృగమహారాజు పుష్కర తీర్థములయందు బ్రాహ్మణోత్తములకు బంగారముతో అలంకృతములై దూడలతో కూడి ఉన్న కోటి ఆవులను దానము చేసెను. అనగా ఆ కాలములో నిర్ధనందుడైనున్న ఉచ్చవృత్తితో జీవించిడి ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు నిత్యము అగ్నికార్యములను నెరవేర్చుండు ఉండేవాడు. ఆ పుణ్యాత్మనకు దూడతో కూడిన ఒక ఆవు గలదు. రాజు దానమొచ్చిన కోటి ఆవుల్లో అది కలిసిపోయెను. దానిని కూడా నృగమహారాజు ఒక బ్రాహ్మణుకు దానమిచ్చెను. ఆకలి దప్పులతో బాధపడుచున్న ఆ విప్రుడు తప్పిపోయిన తన ఆవు కొరకు అక్కడక్కడా వివిధ ప్రదేశముల యందును కొన్ని సంవత్సరముల పాటు వెతికెను. కానీ ఆ ఆవు దొరకలేదు. అతడు అట్లు అన్వేషించుచు నకలము అను గ్రామమునకు చేరెను. అచట ఒక బ్రాహ్మణుని ఇంట అతడు తన గోవును చూచెను. ఆ గోవు గట్టి ఆరోగ్యంతో నున్నను దాని దూడ మాత్రము మిగుల బక్కచిక్కి ఉండెను.
పిమ్మట ఆ బ్రాహ్మణుడు తన ఆవును శబలా రమ్ము అని పేరు పెట్టి పిలిచెను. అప్పుడు ఆ గోవు ఆ విప్రుని కంఠస్వరమును వినెను. క్షుధార్తుడైన ఆ ద్విజుని యొక్క గొంతును ఆ గోవు గుర్తుపట్టి అగ్నివలే పునీతుడైన ఆ ద్విజుని వెంట నడిచెను. ఇంతవరకును ఆ ఆవును పోషించుచున్న బ్రాహ్మణుడు చకచకా నడిచి దాని సమీపమునకు చేరెను. అనంతరము అతడు ఆ ఋషితో, ఇది నా గోవు, దీనిని నృగమహారాజు నాకు విద్యుక్తముగా దానము చేసెను అని పలికెను. తదుపరి పండితులైన ఆ బ్రాహ్మణులిద్దరికీ ఆ గోవు విషయమై తీవ్రముగా వాదము జరిగెను. వారు పరస్పరము అట్లు వివాదపడుచునే ఆ గోవును దానము చేసిన నృగమహారాజు కడకు బయలుదేరిరి. కాని రాజభవనము కడకు చేరినను వారికి అందు ప్రవేశించుటకు అనుమతి లభించలేదు. మహాత్ములైన ఆ బ్రాహ్మణోత్తములకు రాజదర్శనము కాకపోవుటచే వారు ఎంతయో క్రుద్ధులైరి. పిమ్మట వారు మిక్కిలి వ్యధ చెంది ఘోరమైన శాపమునిచ్చిరి. కార్యార్థులమై వచ్చిన మాకు నీవు దర్శనమును ఇయ్యకుంటివి. అందువలన నీవు సకల ప్రాణులకును కనబడకుండా ఒక తొండవై పడియుండువు. వందల వేల కొలది సంవత్సరముల పాటు ఒక గుంతలో దీర్ఘకాలము నివసింతువు. ఈ లోకమున యదువంశమునందు ఒక మహాపురుషుడు జన్మించును. అవతార పురుషుడైన అతడు ఈ లోకమునందు వాసుదేవుడు అను పేరుతో ప్రసిద్ధుడై మిగుల పేరు ప్రతిష్టలను పొందును. రాజా, ఆ మహాత్ముడు ఈ శాపము నుండి నీకు విముక్తి కలిగింపగలడు. ఆయన అవతరించుటతో నీకు శాప విముక్తి లభించును. కలియుగమునకు ముందుగా భూభారమును తొలగించుటకై నరనారాయణుల పేర్లతో మహాపరాక్రమవంతులు ఉద్భవింతురు. ఆ బ్రాహ్మణులు ఇద్దరును నృగమహారాజును ఇట్లు శపించిన పిదప ప్రశాంత చిత్తులైరి. అనంతరము వారు బలహీనముగానున్న ఆ వృద్ధ గోవును మరి ఒక బ్రాహ్మణుకు దానమిచ్చిరి. పిమ్మట ఆ మహారాజు దారుణమైన ఆ శాపఫలమును అనుభవించెను. కార్యార్థులై వచ్చిన వారి యొక్క వివాదమును పట్టించుకొనినచో ఆ దోషము రాజును చుట్టుకొనును. అందువలన కార్యార్థులై వచ్చిన వారికి నా దర్శనం వెంటనే కలుగునట్లు చూడుము. సౌమిత్రి, నీవు ద్వారము కడకు వెళ్ళి నా సహాయమును అర్థించి వచ్చి వారి కొరకే నిరీక్షించుచుండుము. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు యాభై మూడో సర్గము సమాప్తం.